Hi friends, welcome to cine family two. ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న super duper hit serial Brahmamudi. Brahmamudi serial ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతుంది. ఈ serial hero heroine Raju Kavya and team అందరూ వాళ్ళ క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. ఈ సీరియల్కి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా brahmamudi సీరియల్లో అప్పు పెళ్లిలో brahmamudi serial టీం అందరూ సందడి చేసిన బ్యూటిఫుల్ ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో అప్పు పెళ్లి కూతురు గెటప్లోను అండ్ సీరియల్ టీం అందరూ ట్రెడిషనల్ లుక్లో చాలా చాలా అందంగా ముస్తాబై కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా beautiful and nice pics and eagerly waiting this latest episodes అంటూ కామెంట్స్ పెడుతున్నారు. మీకు కూడా Brahmamudi serial team latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా cine family two ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.